హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే please like, share and subscribe. Chicken pulao చేస్తున్నానండి ఈజీ మెథడ్లో. మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. చూడండి, ఇది వచ్చేసి వన్ కేజీ చికెన్ అండి. నేను ఇంట్లో సింపుల్గా చికెన్ పులావ్ చేస్తున్నానండి. దమ్కా బిర్యానీకి మనకి ఎక్కువ టైం అయితే పడుతుంది, కానీ చికెన్ పులావ్కి ఈజీ మెథడ్లో అంటే త్వరగా అయిపోతుంది. చూపిస్తాను రండి. ఇది వచ్చేసి వన్ కేజీ చికెన్ అండి. మంచి టూ టైమ్స్ క్లీన్ చేసేసుకొని వాటర్ అయిపోయే వరకు ఉంచుకోవాలి కంపల్సరీ. అలాగే డైరెక్ట్ చేయడం వల్ల మనకి చికెన్ పులావ్ ఏదైనా సరే చికెన్ రెసిపీ మంచిగా నీచు స్మెల్ లాగా ఏదో లాగా అవుతుంది. సో వాటర్ అనేది అయిపోవాలన్నమాట. తర్వాత వాటర్ అయిపోయినాయి చూడండి, టూ త్రీ టైమ్స్ పడేసిన కొన్ని కొన్ని వాటర్ వస్తే. ఇప్పుడు చికెన్ వచ్చేసి వన్ కేజీ నానబెట్టి పెట్టుకున్నానండి. వన్ అవర్ అయింది నానబెట్టి పెట్టి. కొంచెం పసుపు, ఇప్పుడు పచ్చిమిర్చి, అల్లం వెల్లిపాయ పేస్ట్, జింజర్ గార్లిక్ పేస్ట్ అండి. తర్వాత కే కేజీ చికెన్, ఇది ఓ సాల్ట్ కలపని కారం అనమాట. ఒక ఫోర్ స్పూన్స్ వరకు వేస్తున్నాను. ఫోర్ స్పూన్స్ కారం వేసాను కదా, ఒక టూ స్పూన్స్ వరకు సాల్ట్ వేస్తున్నాను. మనము టేస్ట్ చేసి చూసుకోవచ్చు. మళ్ళీ జీలకర్ర పొడి అండి, డైజెషన్కి మంచిగా ఉంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. కొంచెం బగారాకండి, ఇది మసాలా, బిర్యానీ మసాలా, దాల్చిన చెక్క, ఇలాచీలు, కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేస్తున్నాను, మిరియాలు, అనాస పువ్వు, లవంగాలు, ఇలాచీలు, సాజీరా సాజీరా ఇవన్నీ బిర్యానీ మసాలా అని వేసేస్తున్నాను. పుదీనా, పెరుగు, ఫ్రెష్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ధనియాల పొడి అండి. ధనియాల పొడి ఒక టూ స్పూన్స్ వరకు. ఫ్రెష్ అయితే బాగుంటుందండి, జింజర్ గార్లిక్ పేస్ట్ ధనియాల పొడి బాగుంటుంది ఫ్రెష్గా వేసుకుంటే. ఒక టూ స్పూన్స్ వరకు వేసాను.
వన్.
కొంచెం చికెన్ చికెన్ బిర్యానీ మసాలా అండి, అదేమో ఫ్రీగా వేసాను మసాలాలు, బిర్యానీ మసాలా ఒక టూ స్పూన్స్ వరకు చికెన్ బిర్యానీ మసాలా. టేస్ట్ సరిపోయిందో లేదో సాల్ట్ చూస్తున్నానండి, కరెక్ట్ ఉంది. మనం ఏంటంటే జింజర్ గార్లిక్ పేస్ట్లో కూడా జింజర్ గార్లిక్ పేస్ట్ మనకి సాల్ట్ ఉంటుంది, సో కారంకి మాత్రమే వేస్తున్నాను అనమాట సాల్ట్. ఇలా మ్యారినేట్ చేసుకునే చికెన్ని వన్ వన్ అవర్ పక్కన పెట్టుకుంటున్నాను. ఈలోపు ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని ఒక ఫోర్ ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టు పెట్టుకొని మనం తాలింపు వేసే వరకు ఇది నానిపోతుంది. నెయ్యి వేస్తున్నాను, ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యి. ఆయిల్ కూడా వేస్తున్నాను.
ఒక ఫోర్ ఆనియన్స్ వరకు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. పెట్టేసి వేస్తాను. కొంచెం కొంచెం ఆనియన్స్లో సాల్ట్ వేస్తే కొంచెం తొందరగా ఫ్రై అవుతుంది. కొంచెం వేయాలి సాల్ట్, ఎక్కువ కాదు. చూడండి, ఇలా ఫ్రై అయ్యాయి కదా ఆనియన్స్, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ ఫ్రై అయ్యాక ఆనియన్స్ బ్రౌన్ వచ్చాయండి. సో ఈ విధంగా కాగానే ఈ చికెన్ వచ్చేసి దీంట్లో వేసేస్తున్నాను. ఒక ఫిఫ్టీ పర్సెంట్ చికెన్ ఉడికే వరకు మీడియం ఫ్లేమ్లో, హైలో పెట్టొద్దు. ట్వంటీ మినిట్స్ వరకు ఫిఫ్టీ పర్సెంట్ చికెన్ ఉడికేటట్టు ఉంచుకోవాలండి. మూత పెట్టి చూడండి, చికెన్ ఉడికిపోయింది. కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికింది. కొంచెం ఉడకనివ్వాలి. ఉడకనిచ్చినాక రైస్ రైస్ వాటర్ అంతా అయిపోయే వరకు ఇట్లా జల్లీలో వేసి పెట్టాను. ఇందులో వాటర్ అంతా అయిపోతుంది. వన్ అవర్ నానబెట్టాను అనమాట. ఈ రైస్ వేసేస్తున్నా. ఒక ఫోర్ గ్లాసెస్ రైస్ ఉంది. వేసేసి కదపొద్దు, ఏం కలపకుండా ఇలాగే ఉండనివ్వాలి. ఫైవ్ మినిట్స్ వరకు దీన్ని ఇలా మూత పెట్టి కుక్ అవ్వనివ్వాలి. ఆ ఫ్లేవర్ అనేది రైస్కి పట్టు పట్టుకుంటుంది, మంచి టేస్టీగా అవుతుందండి. చూడండి, ఫైవ్ మినిట్స్ అయింది. ఇప్పుడు వచ్చేసి ఈ గ్లాస్ తోటి ఫోర్ గ్లాసెస్ రైస్ తీసుకున్నానండి. ఇది ఇది కూడా రైస్ వాటర్ వచ్చేసి ఫోర్ గ్లాసెస్ పోసి పెట్టుకున్నాను. సాల్ట్ మనకి ఇందులో సాల్ట్ కరెక్ట్ సరిపోయింది కాబట్టి ఇప్పుడు వాటర్కి మాత్రమే సరిపోను సాల్ట్ వేస్తున్నాను. నేను రాక్ సాల్ట్ ఎక్కువ యూజ్ చేస్తానండి. వాటర్లో సాల్ట్ సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకుంటే దీన్ని బట్టి టేస్ట్ అవుతుందండి. దీంట్లో సాల్ట్ కరెక్ట్ ఉండాలి, దీంట్లో సాల్ట్ కరెక్ట్ ఉండాలి కాబట్టి ఇలా చూస్తారు. ఓకే, సాల్ట్ అయితే సరిపోయింది. ఇప్పుడు మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే వాటర్ వచ్చేసి ఇందులో ఇలా వాటర్ పోసేసేస్తుంది.
ఇప్పుడు దీన్ని ఏం మిక్స్ చేయకుండా మూత పెట్టేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ అంటే చెక్ చేస్తుండాలి మనం, ఉడికే ఉడుకుతుందా లేదా అని. ఒక ఫైవ్ మినిట్స్ అయినాక చెక్ చేద్దాం. చూడండి చూడండి ఉడుకుతుంది. ఇట్లా ఉడికేటప్పుడు పై వరకు వచ్చేసింది కదా అన్నం, లైట్గా మెల్లగా అంటే అన్నం విరగకుండా కలుపుతున్నాను అనమాట. ఇప్పుడు కింద పైకి లైట్గా వన్ టైం ఇలా కలుపుకొని చూడండి చూడండి ఉడుకుతుంది. ఇట్లా ఉడికేటప్పుడు పై వరకు వచ్చేసింది కదా అన్నం, లైట్గా మెల్లగా అంటే అన్నం విరగకుండా కలుపుతున్నాను అనమాట. ఇప్పుడు కింద పైకి లైట్గా వన్ టైం ఇలా కలుపుకొని అన్నం విరగకుండా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి మళ్ళీ మంచిగా మొత్తం ఉడకనివ్వాలి. మూత పెట్టేస్తాను. చూడండి ఒక ట్వంటీ పర్సెంట్ అయితే అయిపోతుంది రైస్. కొంచెం ఫైవ్ మినిట్స్ పెడితే అయిపోయినట్టే. దమ్ కావాలి అంటే మీరేమంటారో, మేమైతే ఉడికేటప్పుడు లాస్ట్లో ఉన్నప్పుడు దమ్ కావాలి అని అంటామండి. మీరేమంటారో కామెంట్ చేయండి. ఒక ఫైవ్ మినిట్స్ అయినాక సిమ్లో మొత్తం మొత్తం సిమ్లో పెట్టేశాను. ఒక ఫైవ్ మినిట్స్ అయినాక చూద్దాం. ఓకే, రెడీ అయిపోయినట్టు ఒక ఫైవ్ మినిట్స్ అండి. కొత్తిమీర కట్ కడిగేసి కొత్తిమీర కడిగి కట్ చేసుకున్నాను. కట్ చేసి కడిగితే ఏమవుతుంది అంటే దాని ఫ్లేవర్ అంతా వెళ్ళిపోతుంది, స్మెల్ టేస్ట్. కడిగాక కట్ చేస్తాను అనమాట. ఇలా వేసేసి, నాకైతే కొత్తిమీర చాలా ఇష్టం అండి. మీ యమ్మీ చికెన్ పులావ్ రెడీ అయిపోయినట్టే. చూడండి ఇలా పొడి పొడి అయిపోయింది. ఈ ప్రాసెస్ ఈజీ ఈజీ మెథడ్ అండి. Chicken pulao ready. వేడి వేడి చికెన్ పులావ్ చూడండి చూడండి మంచిగా అయింది. చూడండి పీస్ కూడా మంచిగా ఉడికిపోయింది.
సూపర్ అండి, చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. Simple method, easy process chicken pulao నేను ఇలాగే చేస్తాను. మరి మీరు ఎలా చేస్తారండి? మీకు నచ్చిందా ఈ వీడియో? నాకు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Already subscribe చేసుకున్న వాళ్ళు లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. Keep watching Radhika Chary vlogs. Bye.